మనం గ్యాదర్ అవడానికి మెయిన్ కారణం ఏంటంటే, పోక్సో నిందితుడిని రిమాండ్ పెట్టబోతున్నాము. హిందూపురం రూరల్ లిమిట్స్లో మోర్ డీటెయిల్స్ మేము రివీల్ చేయకూడదు, ఎందుకంటే విక్టిమ్ యొక్క డీటెయిల్స్ మనం బయట చెప్పాల్సిన అవసరం లేదు పోక్సో కేసెస్. అక్యూజ్డ్ గోవర్ధన్, ఇతను ఏం చేశాడంటే, ఇతని ఏజ్ 24 సంవత్సరాలు. ఇతను 14 ఏళ్ల ఒక అమ్మాయితో పరిచయం ఏర్పరచుకుని ఆ అమ్మాయిని శారీరకంగా వేధించడానికి మొదలుపెట్టాడు. వాళ్ళ ఇంటికి 11వ తేదీ రాత్రి 8 గంటల ఆ ప్రాంతంలో వెళ్ళి బైక్ మీద కూర్చో బయటకు వెళ్దామని చెప్పి అడగడంతో ఆ అమ్మాయి నిరాకరించకపోతాం బెదిరించి అమ్మాయిని బైక్ లో కూర్చొని పెట్టుకొని వెళ్ళడం జరిగింది. అమ్మాయి కంప్లైంట్ బేస్డ్ గా ఇలా ఇవ్వడంతో ఆ అమ్మాయిని వాడు బైక్ లో తీసుకెళ్లి వేరే చోటకి తీసుకెళ్లి నువ్వు నాతో శారీరకంగా ఒప్పుకుంటావా, పెళ్లి చేసుకుంటావా అని మాయమాటలు చెప్పడం, ప్లస్ శారీరకంగా ఒప్పుకుంటావా అన్నట్టు బెదిరిస్తుంటే ఎవరో ఇద్దరు వేరే వాళ్ళ వ్యక్తులు, వాళ్ళ పేర్లు కూడా మీకు ప్రెస్ మీట్ లో ఇస్తారు, వాళ్ళిద్దరు ఈ అమ్మాయితో పాటు వాడిని చూడడంతో ఆ అమ్మాయి హెల్ప్ అంటే గట్టిగా అరవడంతో వాళ్ళిద్దరూ వచ్చి ఈ అమ్మాయిని సేవ్ చేసి ఇంటి దగ్గర డ్రాప్ చేయడం జరిగిందండి. ఆ అబ్బాయి కూడా ఎవరైతే ఈ అక్యూజ్డ్ గోవర్ధన్ అనేవాడు ఉన్నాడో వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత అతను తప్పించుకోవడం జరిగింది. ఈ రోజు మేము అతన్ని పట్టుకొని జ్యుడిషియల్ రిమాండ్ కోసం పెనుగొండకు పంపించడం జరిగింది.
సార్, ఈ యువకుడు ఏం పని చేశాడు సార్? ఈ యువకుడు ఏం పని చేస్తాడు?
తిరుగుతాడు.
అవును సార్. అంటే సార్ ఏదో
అంటే వైసీపీ పార్టీ దీంట్లో ఇటు ఫ్లెక్సీలు ఇవన్నీ కట్టడం జరుగుతుంది. ఇతను క్రియాశీలంగా తిరుగుతున్నట్టు మాకు అందిన సమాచారం.
ఓకే సార్.